మద్యానికి ఎన్ని ఏళ్ళు గడిచినా కానీ దాని విలువ తగ్గదు. కానీ దానికి మద్యానికి బానిస అయిన వాని బ్రతుకు మాత్రం విలువ తగ్గుతుంది, వాని ఆయుష్ తగ్గుతుంది. మద్యం తాగేవానికి, దానికి బానిస అయిన వానికి ఆయుష్ మాత్రం తగ్గుతుంది. మద్యం విలువ మాత్రం ఎన్ని ఏళ్ళు గడిచినా దాని విలువ అలాగే పెరుగుతుంది. కానీ మద్యం సేవించే వాళ్ళకి మాత్రం ఆయుష్ తగ్గిపోతుంది. కాబట్టి ఈ మద్యం సేవించే వాళ్ళు కొంచెం ఆలోచించండి. మీ కుటుంబ బరువును, మీ కుటుంబాన్ని, భార్య పిల్లలను ఆలోచించండి. మీరు చేసిన పనల్లా, మీ డబ్బులల్లా రోజంతా సంపాదించి చివరకు సాయంత్రం అయ్యేసరికి ఆ మీరు సంపాదించిన డబ్బునంతా ఆ మద్యానికే పెడితే మీ భార్య పిల్లలు ఎలా బ్రతికించుకుంటారు? కానీ ఆ మద్యానికి మాత్రం ఎన్ని ఏళ్ళు గడిచినా కానీ విలువ తగ్గకుండా ఉంది. దానికి బానిస అయిన వాళ్ళ బ్రతుకులు మాత్రం అతలాకుతలమై వాళ్ళ సంసారాలు, పిల్లలకి, భార్య పిల్లలకి సరిగా తిండి లేక వాళ్ళ జీవితం ఆయుష్ తగ్గిపోతుంది. ఈ మద్యానికి బానిస అయిన వాళ్ళ ఆయుష్ అంతా తగ్గిపోతుంది. కాబట్టి ఎవరు మద్యానికి బానిస కాకండి. దాని నుంచి వచ్చిన లాభమేమీ లేదు. మీ ఆయుష్ తగ్గడం తప్ప, మద్యానికి విలువ పెంచడం తప్ప ఏమీ మిగలదు. జై శ్రీరామ్.